Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రజాస్వామ్యం అంటే మీ అందరికీ కూడా తెలుసు. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వలన ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం. కానీ రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్ని ప్రజల కోసం, ప్రజల ప్రజల కోసం, ప్రజల వలన, ప్రజల మనసును ఎరిగి తెలుసుకొని రాజకీయాలు, పార్టీ అంతర్గత వ్యవహారాలు అన్నిటినీ కూడా నడిపి అటు పార్టీలో ఉన్నటువంటి కార్యక్రమాల్లో పార్టీలో ఉన్నటువంటి నాయకులను కానీ, కార్యకర్తలను కానీ, సాధారణ ప్రజలను కానీ ప్రతి ఒక్కరిని కూడా సంతృప్తిపరిచి అటు పరిపాలనలో ఒక మనసున్న మహారాజుగా పరిపాలన అందించి అన్ని సామాజిక వర్గాల్ని, అన్ని మతాలని, అన్ని కులాల వారిని కూడా కలిసికట్టుగా తనతో కలుపుకొని అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి అన్నిటినీ కూడా సమతుల్యంగా భావించి పరిపాలన అందించినటువంటి ఆయన ఒక మనసున్న మహారాజుగా ఈరోజు ప్రజల్లో మనసుల్లో నిలిచిపోయాడని అంటే అది అతిశయోక్తి కాదు అని నేను మీకు సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరిని సంతృప్తిపరిచినటువంటి ఆ మహానాయకుడు ఒక చిన్న ఆడిటర్ అయినటువంటి నన్ను కూడా ఆయన పరిగణలోకి తీసుకొని నాకు ఎంతో సపోర్ట్ చేశారు, ఎంతో ఆయన హెల్ప్ చేశారు. ఆయన వల్ల నేను నాలుగు సంవత్సరాలు టీటీడీ బోర్డు సభ్యుడిగా పనిచేశాను. ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్లో మూడు సంవత్సరాలు నేను డైరెక్టర్గా పనిచేశాను. నన్ను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, కేవీపీ గారికి కూడా తెలుసు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డైరెక్టర్గా ఆయన రికమెండ్ చేశారు. దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. అన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్లో పడడం కూడా జరిగింది. ఆయనే కానీ బ్రతికుంటే మన జీవితాలన్నీ ఈ రకంగా కాదు, ఇంకా ఎక్కడో ఉండేటటువంటి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అధికారం అన్నటువంటిది శాశ్వతం కాదు, అది మీ అందరికీ మనందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు జరుగుతున్న రాజకీయాలు అధికారం రాగానే ప్రతిపక్షాలను గొంతు నొక్కడం, ప్రతిపక్షాల నాయకుల్ని ఒక శత్రువులుగా చూడడం ఒక ఆనవాయితీగా మారింది. అంటే కక్షపూరితమైనటువంటి రాజకీయాల్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, ఇవి ఎప్పుడు ఎప్పుడు మొదలు మొదలు ప్రారంభించబడ్డాయో నాకు తెలియదు, కానీ కానీ ఇది మంచి ప్రెసిడెంట్ కాదు అన్నటువంటి విషయాన్ని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.